హాయ్ గైస్, ఇక్కడ చూడండి, మనకి కరెంట్ వర్క్ కంప్లైంట్ ఏమొస్తుంది ఏంటనేది ఒక్కోసారి అర్థం కాదనమాట. ఎవరికైనా అర్థం కాదు. ఒక్కోసారి ఇంట్లో అత్తమాటు వస్తువులు పాడైపోతూ ఉంటాయి, బల్బులు కాలిపోతూ ఉంటాయి, నెక్స్ట్ ఏంటంటే ఫ్రిడ్జ్ కాలిపోతూ ఉంటుంది. ఇంట్లో electrical వస్తువులు ఏదన్నా సరే కాలిపోతాయి. ఎందుకు కాలిపోతాయి మనకు అర్థం కాదు. ఒక్కోసారి ఏంటంటే సడన్గా పనిచేస్తుంది, మళ్ళీ వెంటనే కాలిపోద్ది. ఇది ఎందుకు కాలిపోతుంది వైరు ఏంటో అర్థం కాదు మనకి. సరే, ఇది రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ పట్టుకొస్తాం, మళ్ళీ పట్టుకొచ్చిన తర్వాత మళ్ళీ కాలిపోద్ది. ఇలా ఎందుకు జరుగుతుందని చెప్పేసి ఒక్కోసారి మనకి బుర్ర వీటెక్కేస్తూ ఉంటుంది అనమాట. ఏంటి ఎన్నిసార్లు చేసినా కాలిపోతుంది ఏంటి అని చెప్పేసి. ఇలా ఎందుకు జరుగుతుందంటే, ఇది టీవీ అప్పుడే 4 సార్లు చేయించారు. ఇది రిపేర్ చేయించి పట్టుకొస్తున్నారు. పట్టుకొచ్చిన తర్వాత ఒక 15 రోజులు పనిచేస్తుంది, మళ్ళీ కాలిపోతుంది. మళ్ళీ రిపేర్ చేయించుతున్నారు. రిపేర్ చేయించి మళ్ళీ ఒక 15 రోజులు 20 రోజులు పనిచేస్తుంది, మళ్ళీ కాలిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఎలక్ట్రికల్లో కంప్లైంట్లు ఇలా ఎందుకు వస్తాయంటే మీకు చెప్తాను చూడండి. ఇది ఆల్రెడీ ఈ టీవీ ఏం చేశారంటే ఇంకా టీవీ పనిచేయదని చెప్పేసి పక్కన పెట్టేసారు దాన్ని. ఆ పక్క రూమ్లో కంప్యూటర్ ఒకటి ఉంది, ఆ కంప్యూటర్ కూడా అలాగే కాలిపోతుంది. ఒక రిపేర్ చేయించి పట్టుకొస్తున్నారు, సిపియు బోర్డు కాలిపోతుంది. రిపేర్ చేసి పట్టుకొస్తున్నారు, మళ్ళీ ఒక నెల రోజులు వాడుతున్నారు, మళ్ళీ కాలిపోతుంది. మళ్ళీ పట్టుకొస్తున్నారు, అలాగే రిపేర్ చేస్తున్నారు, మళ్ళీ కాలిపోతుంది. ఇలాంటి కంప్లైంట్లు ఎప్పుడో ఎక్కడో ఒక చోట వస్తూ ఉంటుంది. ఇది కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఇలాంటి కంప్లైంట్లు ఎప్పుడైనా వస్తే మీరు టెస్టర్ పెట్టి అక్కడ చెక్ చేయండి. నేను చెక్ చేస్తాను చూసారా, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేయండి. మనం ఎప్పుడు ఏంటంటే పేస్ నోట్ చెక్ చేసుకుంటే ఆ పేస్ నోట్ బాగానే వస్తుంది కదా అనుకుంటాం, కానీ అక్కడ చూడండి ఎత్తకు వచ్చేస్తుంది కరెంటు, డైరెక్ట్ ఎత్తకు వచ్చేస్తుంది అక్కడ. చూసారా, గమనించారా మీరు? ఇదిగో పేసు, అదిగోండి పేస్ కూడా డైరెక్ట్ ఎత్తకి కలిసిపోయి ఎత్తకు వచ్చేస్తుంది.
అక్కడ చూడండి, 3 పిన్ సాకెట్కి పై హోల్కి రాకూడదు, అది ఎర్త్ అన్నమాట కరెంట్. అది దానికైతే ఎర్తింగ్ ఇస్తారు, దానికైతే కరెంట్ రాకూడదు. ఎప్పుడైనా మీకు కంప్లైంట్ వస్తే మటుకు టీవీలు మాట్లాడితే కాలిపోతే మటుకు ఇలాగా 3 పిన్ సాకెట్కి పైన హోల్కి ఏమైనా కరెంట్ వస్తుందేమో అని చెప్పి చూసుకోండి ఒకసారి. ఒకవేళ కరెంట్ రావట్లేదు అనుకోండి, మీకు కరెంట్ సప్లై బాగానే ఉన్నట్టు. ఒకవేళ వస్తుందనుకోండి, మీకు టీవీలు కాలిపోతూ ఉంటే, టీవీలు ఎందుకు కాలిపోతాయంటే ఎర్తింగ్కి వచ్చేస్తే ఏమవుద్దంటే బోర్డు ఆల్రెడీ ఎర్తింగ్ ఇస్తారనమాట టీవీకి. electrical బోర్డులు ఉంటాయి కదా, టీవీకి ఎర్తింగ్కి ఇస్తాం వల్ల ఏంటంటే ఆ స్పేస్ వస్తాం వల్ల షార్టేజ్ అయిపోద్ది బోర్డు. దానివల్లే electrical వస్తువులు పాడైపోతూ ఉంటాయి. ఇక మనకి టీవీ ఒకటి, కంప్యూటర్ ఒకటి మరీను. మీకు కంప్లైంట్ అయితే అర్థమైంది కదా. ఎప్పుడైనా కంప్లైంట్ వస్తే మటుకు టీవీలు కాలిపోతే మటుకు, టీవీలు electrical వస్తువులు అయినా కాలిపోతే టెస్టర్ పెట్టి పై హోల్కి చెక్ చేయండి. ఎత్తకి మటుకు కరెంట్ వస్తే మటుకు మీరు దగ్గర ఉన్న Electrician తో సహా చేయించుకోండి. మీ కంప్లైంట్ అయితే ఈజీగా సాల్వ్ అయిపోద్ది. ఓకే, నా వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.